Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Okay friends, upcoming review super సూపర్గా ఉండబోతుంది. మరి ఈ ఫంక్షన్లో ఏం జరగబోయింది అనుకుంటున్నారా? ఒక్కసారిగా మొత్తం తారుమారైపోయింది బర్త్డే పార్టీ. మరి సూపర్ కృష్ణప్రసాద్ ప్లాన్ సక్సెస్ అయింది. గగన్ భూమికి కేక్ తినిపించేశాడు. మరి అడ్డంగా బుక్ అయిన నక్షత్ర ఫూల్ అయిందా? మరి తండ్రి కొడుకులు ఆడిన ఆటలో కీలుబొమ్మగా మారిపోయిన నక్షత్ర. తరువాత భూమి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన వార్నింగ్, అతలాకుతలమైన నక్షత్ర. అసలు ఏం జరిగింది అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, నక్షత్ర పైన భూమి గెలవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. పార్టీలో ఎలాగైనా సరే ఈరోజు భూమితో I love you చెప్పించుకోవాలి, ఖచ్చితంగా చెప్పించుకోవాలి. పదే పదే నన్ను ఇందు బిందు ఇద్దరూ కూడా నన్ను ఫూల్ చేస్తున్నారు, ఏదో రకంగా ఇవాళ భూమితో I love you చెప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి అయితే కేక్ గగన్ తినిపించేస్తానని చెప్పాడు. కాకపోతే నాన్న ఎంత రచ్చ చేస్తారో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ వచ్చి, ఎందుకమ్మా టెన్షను, వాడు తినిపిస్తే తినేసేయ్ అని చెప్పానంగానే, మీరు చాలా బాగున్నారు మామయ్య, అసలు ఏమనుకుంటున్నారు, ఫంక్షన్లో సాఫీగా సాగుతుందా, ఏం గొడవలు అవుతాయోనని గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటూ ఉంది, ఏ క్షణంలో ఏమవుతుందో నాకే తెలియటం లేదు అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ అందరినీ కూడా కేక్ కట్ చేసే దగ్గరికి పిలవడం జరుగుతుంది. అందరూ ఎప్పుడు కటింగా అన్నట్టుగా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంక ఈ లోపల మినిస్టర్ గారు, శరత్చంద్ర గారు అందరూ టే ఇంకా అక్కడ స్టేజ్ మీదకి వచ్చేస్తారు. దూరం నుంచి నక్షత్ర సైగ చేస్తూ ఉంటుంది. వచ్చేసాను, కేక్ కూడా వచ్చింది, నువ్వు నాకు తినిపించాలి కదా అని చెప్పి సైగ చేస్తుంది. ఇంకా గగన్కి అర్థమవుతుంది కేక్ తినిపించమని చెప్పి అడుగుతుందని. ఇంకా అలానే దూరం నుంచి చూస్తూ ఉంటాడు. మినిస్టర్ గారు ఒక్కసారిగా గగన్ని వెతుకుతూ ఉండగా గగన్ చివరిగా నించుంటాడు. ఏంటయ్యా గగన్, అక్కడి నించున్నావేంటి? రా, నువ్వు నేను ఒకటే ఈ పార్టీకి, అలాంటిది నా పక్క నువ్వు లేకపోతే నిన్ను అవమానించినట్టే కదా, నిన్ను అవమానించారంటే నన్ను అవమానించినట్టే, రా, వీళ్ళంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యా, రా వచ్చి నించో ఇక్కడ అని చెప్పేసి శరత్చంద్ర పక్కన గగన్ని నిలబెడతారు మినిస్టర్ గారు. ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది నక్షత్ర. ఎక్కడో కిందున్న గగన్ని స్టేజ్ మీదకి పిలిచారు కదా, ఈజీ అయిపోతుంది కేక్ తినిపించడం అని చెప్పేసి కలలుగంటూ ఉంటుంది. ఇంకా భూమి టెన్షన్ పడుతూ ఉంటే శరత్చంద్ర గారు, భూమి నువ్వు కూడా రామ్మా, నక్షత్ర పక్కన నించో అని చెప్పంగానే, మావయ్య చాలా టెన్షన్గా ఉంది మావయ్య, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన కేక్ తినిపిస్తారు, నాన్న నన్ను బయటకు తోసేస్తారు అని చెప్పేసి అంటుంది. అలా ఏం జరగదులేమ్మా వెళ్ళు అని చెప్పేసి నెమ్మదిగా భూమిని పంపిస్తాడు కృష్ణప్రసాద్. కృష్ణప్రసాద్ టెన్షన్ పడుతూ ఏం జరగబోతుందో, ఈ నక్షత్ర పుట్టినరోజేమో మాకు మూడినట్టు అనిపిస్తుంది, గగన్కి మళ్ళా నేను కాపాడుకోవాలి నా కొడుకుని ఏదో రకం చేసి, ఈ ఫంక్షన్లో వాడు ఖచ్చితంగా భూమికి కేక్ అయితే తినిపిస్తానంటున్నాడు, అలాంటిది బావగారు చూస్తే ఊరుకోరు, రచ్చ రచ్చ జరిగిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి. అవును మనం ఎన్ని సినిమాలు చూడలేదు, ప్రతి సినిమాలో ఇలాంటి సీన్ ఒకటి ఉంటుంది కదా. వెంటనే బర్త్డే పార్టీలో హీరో హీరోయిన్ని దగ్గర చేయడాని కోసం పవర్ కట్ అనేది ఉంటుంది, కరెంటు పోయినట్టుగా చేసి వాళ్ళిద్దరూ రహస్యంగా కలుసుకున్నట్టుగా చూపిస్తూ ఉంటారు కదా, అలాంటిది ఇప్పుడు నేను చేయాలి, అమ్మయ్య ఐడియా వచ్చింది అని చెప్పేసి అక్కడి నుంచి కృష్ణప్రసాద్ గబగబా పరిగెత్తుకుంటూ మెయిన్ మీటర్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో నక్షత్రాన్ని కేక్ కట్ చేయమ్మా అని చెప్పేసి మినిస్టర్ గారు కూడా అంటారు. ఇంకా మినిస్టర్ గారి కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది నక్షత్ర. కేక్ కట్ చేస్తానని చెప్పేసి అనే లోపల భూమి పక్కన నించోటం చూసి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి పాదం మీద పాదం వేసి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు, కట్ చేయి, పక్కనే ఉన్నానని ఓ ఓవర్ యాక్షన్ చేస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. ఇంకా సరే అని చెప్పేసి గగన్ గారు ఉన్నారు కాబట్టి నిన్ను వదిలేస్తున్నా అని చెప్పేసి అనుకుంటూ కేక్ని కట్ చేయడానికి రెడీ అవుతుంది. ఈ లోపల ఇందు బిందు మరి ఇద్దరు చెర్రీతో మాట్లాడుతూ ఉంటారు. అరే చెర్రీ, నాకు ఒక అనుమానం, నువ్వు ఎప్పటి నుంచో భూమి నిన్ను ప్రేమిస్తుంది ప్రేమిస్తుంది అని చెప్పేసి అంటున్నావు కదా. అవును ప్రేమిస్తుందని చెప్పి నాకు గ బాగా నమ్మకం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇందు అంటుంది, అన్నయ్య నువ్వు ప్రేమిస్తే ముందు సంతోషపడేది నేనేరా, కానీ నీకు చిన్న పరీక్షరా, ఇప్పుడు పుట్టినరోజు అవుతుంది కదా, ఆ కేకులో ఇంత ముక్క చిన్న ముక్కైనా సరే నువ్వు భూమికి తినిపించు, భూమి నిజంగా తిన్నదంటే నిన్ను ప్రేమిస్తున్నట్టే లెక్క అని చెప్పేసి అనగానే, ఓ ఇంతేనా, ఖచ్చితంగా తినిపిస్తా, తను తింటుంది, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకే మరి చూడు తినిపిస్తే దగ్గరికి ఇంకా అలా అనేసరికి కృష్ణప్రసాదు బయటకు వచ్చి నించుంటాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. కేక్ కట్ చేసే టయానికి తను మెయిన్ స్విచ్ ఆఫ్ చేద్దామని చెప్పి. ఇంకా అదే సమయంలో చెర్రీ, మావయ్య ఈ ఇంట్లో నెక్స్ట్ జనరేషన్కి ఉన్న ఏకైక మగాడిని నేనే కదా మావయ్య, నన్ను స్టేజ్ మీదకి పిలవ్వా మావయ్య అనగానే, అదేంట్రా అంత మాట అనేసావు, నీ తర్వాతనే ఎవరు, రా వచ్చి నించో అని చెప్పేసి అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి గగన్ పక్క నించుంటాడు చెర్రీ. ఇంకా అందరూ చూస్తుండగానే కేక్ కట్ చేస్తుంది నక్షత్ర. అపూర్వ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అమ్మాయి, మీ అమ్మాయి తక్కువదేమీ కాదు చూడు, వాడిని పిలిపించుకుని స్టేజ్ మీద ఉండి కేక్ తినిపించాలని తహతహలాడిపోతున్నట్టుంది. ఇంకా నయం వాడిని పిలిచి ఈ కేక్ సెలబ్రేషన్లో అవమానిస్తావేమో నువ్వు అనుకున్నావు, కానీ నీ కూతురు ఆ మినిస్టర్ గారి ముందు తెగ డ్రామాలు చేసేస్తూ ఉంది. ఇంతకీ కేక్ తినిపి తినిపిస్తుందా వాడే తినిపిస్తాడో, నాకు మాత్రం చాలా టెన్షన్గా ఉందమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది పిన్ని. ఇంకా కేక్ కట్ చేసిన నక్షత్ర పీస్ తీసుకుని గగన్ వంక చూస్తూ ఉండగా శరత్చంద్ర అపూర్వ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. వెంటనే ఆన్ the స్పాట్లో ఇంకా కృష్ణప్రసాద్ మెయిన్ ఆఫ్ చేస్తాడు. పవర్ కట్ అయిపోతుంది, చిట్ట చీకటిగా అయిపోతుంది, ఎవరికి ఎవరు ఏం కనిపించకుండా అయిపోతారు. ఇంకా వెంటనే భూమి గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ భూమి షోల్డర్ మీద చెయ్యేసి పట్టుకోగానే తన భూమి అని చెప్పి తెలిసిపోతుంది. వెంటనే కేక్ తీసుకుని భూమికి తినిపిస్తాడు. భూమి కూడా తినేస్తుంది. మరి చెర్రీ కూడా పవర్ కట్ అయిన వెంటనే అక్కడ భూమి పక్కకు రాగానే కొంచెం ముందుకు జరగంగానే నక్షత్ర ఉంటుంది. నక్షత్రకి కుంకుమ పెట్టి కేక్ అనేది తినిపిస్తాడు. వెంటనే ఈ లోపల ఐదు నిమిషాల్లో పవర్ అనేది వచ్చేస్తుంది. అమ్మయ్య, అందరూ ఊపిరి పీల్చుకుంటారు. మంచి పార్టీ కేక్ కట్ చేసే సమయానికి కరెంటు పోతే ఎంత ఇబ్బందిగా ఉంటుంది గెస్ట్లకు కానీ హోస్ట్లకు కానీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. పోనీలే బావగారు, కరెంటు టయానికి ఇచ్చేశాడు కదా, ఇంకెందుకు టెన్షను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా కేక్ అనేది భూమి తింటూ తినేస్తుంది. తినేసి వెంటనే కిందకు జరిగి కిందకు వచ్చేస్తుంది. అలాగే మరి నక్షత్ర కూడా తను కూడా కేక్ తిని తన ఇయర్ డ్రాప్స్ మార్చుకుందామని పక్కకు వస్తుంది. ఇంకా ఆ సమయంలో పిన్ని అపూర్వతో అంటూ ఉంటుంది, అమ్మాయి చూసావా నీ కూతురు నోరు చప్పరించుకుని తినేస్తోంది కేకు, నువ్వు అబ్జర్వ్ చేసావో లేదో, ఈ కరెంటు పోయినప్పుడు గగన్ ఏమైనా తినిపించేశాడంటావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పిన్ని నేను అసలే డిస్టర్బ్డ్ మూడ్లో ఉన్నా, ఇంకా ఇంకా పెంచకు అని చెప్పి అనగానే, నిజం నిప్పులాంటిదమ్మాయి, తింటుంది మీ అమ్మాయి ఇష్టంగా, వాడు తినిపించకపోతే ఇంకెవరు తినిపిస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి స్టేజ్ మీద నుంచి పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది. ఇంకా చెర్రీ మరి కేక్ నక్షత్రకు తినిపించడంతో గగన్ భూమికి తినిపిస్తాడు కదా, కానీ అంతా అక్కడ అయోమయం. ఇంకా భూమి తినేసిన తర్వాత పరిగెత్తుకుంటూ కిందకి రాగానే కృష్ణప్రసాద్ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏంటమ్మా భూమి ఎక్కడికి వెళ్తున్నావు? మామయ్య టెన్షన్ తీరిపోయింది మామయ్య, ఆయన కేక్ నాకు తినిపించారు, సడన్గా కరెంటు పోవడం వలన ఇది జరిగింది, లేదంటే ఏం జరిగేదో అనగానే, లేదమ్మా నేనే టయానికి మీటర్ ఆఫ్ చేశాను. మీరే మావయ్య? Thank you thank you మావయ్య. నువ్వు నాకు thanks చెప్పడం ఏంటమ్మా, నా కొడుకు కోసం నేను చేశాను. వాడు ఎలాంటి వాడంటే అనుకున్న మాట కట్టుబడి ఉంటాడు కాబట్టి వాడు ఎలాగోనైనా నీకు కేక్ తినిపిస్తాడు. అది ఎదురుగా బావగారు చూస్తే ఎంత పెద్ద రచ్చ అవుతుందో నాకు తెలుసు. ఇప్పుడు సింపుల్గా తేలిపోయింది, చాలమ్మా చాలు అనగానే, సరే మావయ్య నేను హ్యాండ్ వాష్ చేసుకుని వస్తానని చెప్పేసి వెళ్తుంది. ఈ లోపల గగన్, నక్షత్ర, అపూర్వ బై పైకి వస్తారు. పైకి రాగానే, ఏంటమ్మా నువ్వు కేక్ తింటున్నావేంటి అని చెప్పేసి అడుగుతుంది. అంటే మమ్మీ కేక్ తింటున్నాను, ఎవరు తినిపించారు అని చెప్పి అడుగుతుంది. ఎవరు తినిపించలేదు మమ్మీ, కరెంటు పోయిన తర్వాత నేనే కొంచెం తిన్నాను అని చెప్పేసి అనగానే, ఓకే బేబీ, కానీ నువ్వు కాకుండా ఇంకెవరైనా తినిపించారేమోనని నాకు చాలా కోపం వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే నక్షత్ర, లేదు మమ్మీ నేనే తిన్నాను అని చెప్పి అనగానే, ఇంకా వెంటనే నా కూతురు మహారాణి అని చెప్పి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుంది. ఇంకా నక్షత్ర కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గగన్ అక్కడే ఉంటాడు. గగన్ చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే శరత్చంద్ర పైకొచ్చి, అమ్మా నక్షత్ర, నువ్వు పుట్టినరోజు నాడు సాయంత్రం కల్లా నువ్వు ఏం కోరుకున్నావో అడుగుతానన్నావు, ఇప్పుడు కేక్ కూడా కట్ చేసావు కాబట్టి నువ్వు ఏం అడగాలనుకున్నావో అడగమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకి నక్షత్రకి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును ఇప్పుడే కదా నేను అడిగింది, అదే బావ పేరు చెప్పేస్తే ఇంకా నాన్నగారు తప్పలేరు, ఆల్రెడీ మినిస్టర్ గారు కూడా ఉన్నారు కాబట్టి ఈ పెళ్ళి ఆటంకం లేకుండా జరిగిపోతూ ఉంటుంది, కాబట్టి ఇప్పుడు చెప్పేస్తేనే బెటర్గా ఉంటుంది అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ లోపల శరత్చంద్ర, అమ్మా నువ్వు అడగాల్సిన గిఫ్ట్ ఏదో ఈ స్టేజ్ మీదే అందరి ముందు అడుగు, నువ్వు నువ్వంటే నేను కాదంటానా? అమ్మో అమ్మా అపూర్వ అయిపోయింది, నీ జీవితం అయిపోయింది, నీ కూతురు జీవితం అయిపోయింది, ఆ గగన్ గాడి జీవితం కూడా అయిపోతుంది. ఏంటి పిన్ని ఏంటి నీ గొడవ? మరి లేకపోతే నీ కూతురు మొహం చూడు, పక్కనే ఉన్న గగన్ని గిఫ్ట్గా అడిగేటట్టుగా ఉంది. నాకు అదే అనిపిస్తుంది, నేను అన్నది ఏది తప్పలేదు. ఇప్పుడు నాకు చాలా టెన్షన్గా ఉంది. నీ కూతురికి సమాధి రెడీ చేస్తాడో గగన్కి సమాధి రెడీ చేస్తాడో అల్లుడు గారు అని చెప్పేసి అనగానే, పిన్ని తలకే పగల కొడతాను, లేదంటే నేనే తలకే పగల కొట్టుకుంటాను. ముందు బావ పని చేస్తాడో లేదో తెలియదు కానీ నువ్వేంటి ఓ లొడ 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 నా మీదకి నాకు టెన్షన్ పెంచడానికి బీపీ పెంచడానికి సరిపోయినట్టున్నావు, పక్క తప్పుకో పిన్ని అనగానే చూస్తూ ఉండమ్మా జరిగేది అదే అని చెప్పేసి టెన్షన్ పెట్టేస్తూ ఉంటుంది ఇంకా పిన్ని. ఇంకా అపూర్వ వెంటనే కూతురు దగ్గరికి వెళ్ళి, బేబీ ఇప్పుడు వద్దమ్మా, నువ్వేం అడగాలనుకుంటున్నావో నాన్నని తర్వాత అడుగు అని చెప్పి అనగానే శరత్చంద్ర గారికి ఆ రోజు మరి శోభాచంద్ర ఫోటో దగ్గర తన చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేసుకున్న విషయం గుర్తుకొస్తుంది. నువ్వు అడిగితే నేను కాదంటానమ్మా అనగానే మినిస్టర్ గారు కూడా, చూడమ్మా పుట్టినరోజు నాడు ఏ తండ్రి కాదండమ్మా, మా నాన్న కాదనడం కాదు అంకుల్, నాకు నేను అడిగిన తర్వాత తను కోపగించుకోకూడదు, అదే నా కోరిక అని చెప్పేసి అంటుంది. లేదమ్మా ఇవాళ నువ్వు ఏదన్నా కానీ నేను కోపగించుకోను అని చెప్పేసి చెప్తూ ఉండగా గగన్ పక్క నుంచి తల పట్టుకుంటాడు. ఈ నక్షత్ర ఏదో ఒకటి చేస్తుంది, నా మీదకే వచ్చేటట్టుగా ఉంది అని చెప్పేసి అని అనుకుంటున్న సమయంలో భూమి వెంటనే పసిగట్టేస్తుంది. ఈ నక్షత్ర గగన్ గారిని ఇరికించాలని చెప్పేసి అనుకుంటుంది, కాబట్టి నేనే గగన్ గారిని కాపాడుకోగలుగుతాను అని చెప్పి, మామయ్య అర్జెంటుగా నాకు ఒక ఫోన్ కావాలి మామయ్య అని చెప్పేసి అడుగుతుంది. ఫోన్ అమ్మ తీసుకో అని చెప్పేసి ఇస్తుంటే, మీది కాదు మామయ్య, బయట వాళ్ళది ఎవరిదన్నా కావాలి అని చెప్పి అనగానే పార్టీకి వచ్చిన వాళ్ళ ఒకరి ఫోన్ను అడిగి భూమికి ఇస్తాడు ఇంకా కృష్ణప్రసాద్. ఆ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది భూమి. వెంటనే ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ ఫోను ఎవరికి అనుకుంటున్నారా? నక్షత్రకి. నక్షత్ర ఫోన్ రింగ్ అవుతుంటే తన ఫ్రెండ్ వచ్చి, భూమి నీకు కాల్, ఎవరో ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇవ్వంగానే ఫోన్ తీసుకుని నక్షత్ర హలో ఎవరు మీరు అని చెప్పి పక్కకు వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటే టక్కులాడి, ఎవరు నేనా? భూమిని గుర్తుపట్టలేదా? నువ్వా ఇక్కడే ఉండి ఫోన్ చేస్తున్నావేంటి? ఆషామాషిగా ఉందా? నాకు కాదే ఆషామాషి, నువ్వు మనసులో గగన్ని ప్రేమిస్తున్నాను, నాకు గిఫ్ట్గా ఇవ్వు అని చెప్పి అంకుల్ని అడగాలని చూస్తున్నావేమో. అడిగినా లాభం లేదు, పరువు పోగొట్టుకోవడం తప్ప. నీ పరువు పోగొట్టుకుని అంకుల్ పరువు కూడా పరువు తీసేయాలనుకుంటున్నావా? నువ్వు కాలు కింద పెట్టి శిరసు పైన పెట్టినా గగన్ నిన్ను ప్రేమించడు, ఒప్పుకోడు కూడా. ఒకవేళ కన్న కూతురు అడిగింది కదా అని చెప్పి అంకుల్ శత్రువు అయినా సరే క్షమించి కాలు పట్టుకుని కన్యాదానం చేస్తానని బ్రతిమలాడినా గగన్ ససేమిరా ఒప్పుకోడు. అలాంటప్పుడు అంకుల్ పరువు కూడా పోతుంది మినిస్టర్ గారి ముందు. ఇదంతా నీకు అవసరమా? మర్యాదగా ఏం అడగాలనుకుంటున్నావు విరమించుకో, లేదంటే అబ్బాస్ పాలైపోతావు అని చెప్పేసి అంటుంది. అయినా నీకెందుకే, నేను అడిగినా కడిగినా మధ్యలో నీకేంటి అని చెప్పి అనగానే మధ్యలో నాకు కాకపోతే నీకు వస్తుందా అని చెప్పేసి అంటుంది. ఇంకా చూడు, ఎందుకు చెప్తున్నాను ఒకటికి రెండు సార్లు ఆలోచించు. ఇప్పుడు నువ్వు పార్టీలో కేక్ కట్ చేసుకుని పక్కకు తిప్పుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది భూమి. పెట్టేసిన తర్వాత ఫోను కోపంగా మొహం మారిపోతూ ఉంటుంది. వెంటనే అపూర్వ, ఎవరమ్మా ఫోను, ఎందుకట్లా ఫేస్ ఉంది అని చెప్పి అనగానే, ఎవరో ఫ్రెండ్ పార్టీకి రాలేదులే మమ్మీ, దానికోసమే ఫోన్ చేసింది, మరి ఇంకెందుకు కేక్ కట్ చేసేసుకుని సెలబ్రేషన్ చేసుకోండి అని చెప్పి అనగానే, అమ్మ మీరా ఆ కేక్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేయమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇంకా ఫ్రెండ్స్ అందరితో పాటు నక్షత్ర బయటకు వస్తుంది. గగన్ ఊపిరి పీల్చుకుంటాడు. మొత్తానికి ఫోన్ ఎవరు చేశారు కానీ నన్ను బతికిచ్చింది, లేదంటే ఈ పాటికి నా పేరు చెప్పి ఈ బర్త్డే ఫంక్షన్ అంతా రచ్చరచ్చ జరిగేటట్టుగా చేసేది, thank God అని చెప్పేసి అనుకుంటూ పక్కకు వస్తాడు. ఇంకా నక్షత్ర తన ఫ్రెండ్స్తో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటే నీ పద్ధతి ఏం మాకు నచ్చలేదు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏ ఎందుకు నచ్చలేదు, మేం పార్టీ రాకముందు నుంచి మా బావ వస్తాడు, కేక్ తినిపిస్తాడు, మా బావని గిఫ్ట్గా అడుగుతాను, మా నాన్న ఒప్పుకుంటాడు అని ఎంత సెల్ఫ్ డబ్బా కొట్టావే, ఆఖరికి మీ బావ వచ్చాడు కానీ కేక్ తినిపించలేదు. ఆ తర్వాత నువ్వు మీ నాన్నని అడుగుతానని చెప్పి ఇప్పుడు అడగనని చెప్పేసి అనేసావు, ఏంటి కదా అని చెప్పేసి అనేసరికి ఏంటి కదా అని అనేసరికి నువ్వు చెప్పినది ఒక్క మాట కూడా నిజం అవ్వటం లేదే, ఊరికినే నువ్వు మమ్మల్ని చెప్పడానికి చెప్తున్నావో నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావో మాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, నన్ను నేనెందుకు మోసం చేసుకుంటాను, ఇది కరెక్ట్ టైం కాదని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు నేను అందరి ముందు బావ కావాలని చెప్పి నాన్నని అడుగుతాను, ఆ తర్వాత గగన్ ఏం చెప్తాడో ఏమో తెలీదు, అందుకని తన్ని ప్రెజర్ చేయకుండా కొంచెం కొంచెం స్లో స్లోగా లవ్లో దింపి అప్పుడు నేను చెప్తే బాగుంటుందని అనుకున్నాను, అందుకే అలా చేశాను, ఏమంటారు అనగానే, ఏమో మాకైతే నీకు ధైర్యం లేదేమో అని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే ఇంకా భూమి అక్కడి నుంచి గబగబా మామయ్య ఇదిగోండి ఫోన్ తీసుకోండి అని చెప్పేసి ఇస్తుంది. ఆ ఫోన్ తీసుకుని ఆ గెస్ట్కి ఇచ్చేస్తాడు కృష్ణప్రసాద్. అలా ఫోన్ తీసుకుని ఇవ్వటాన్ని గగన్ చూస్తాడు. వెంటనే గగన్ నడుచుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. ఏ భూమి, నువ్వే కదా నక్షత్రకి ఫోన్ చేసింది అని చెప్పి అనగానే, నేనా, నేనెందుకు చేస్తాను, అబ్బో చాలా నటిస్తున్నావు కదా, చాలా ఎత్తుగా ఎదిగిపోయావు భూమి, నువ్వు ఇక్కడికి వచ్చేసి చాలా ఓన్గా చాలా చేస్తున్నావు అని చెప్పి అనగానే, నేనేం చేశాను, అదే నీకు నేను కేక్ తినిపిస్తానంటే తిన్నన్నావు కదా, మరి ఎలా తిన్నావు అనగానే తిన్నాను, మీరు తినిపించారు అని చెప్పేసి అంటుంది. అదే నీకు ఇష్టం లేకపోతే ఎలా తిన్నావు అని. అక్కడ కరెంటు పోయిన తర్వాత అంకుల్ చూస్తారేమో అని టెన్షన్తో మీరు తినిపిస్తే తిన్నాను అంతే. అంతేనంటావా, ఏం లేదంటావా? మరి ఇప్పుడు వెళ్ళి నక్షత్రకు ఫోన్ చేసింది ఎందుకు చేసావు? తను నా కోసం ఏదో చెప్పబోతుంటే నువ్వు వెళ్ళి తనని ఆపే ప్రయత్నంలో తనకి ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చావు కదా అని చెప్పి అంటాడు. అవును ఇచ్చాను అని చెప్పేసి అంటుంది. అది అంకుల్ కోసమే ఇచ్చాను అని చెప్పేసి అంటుంది. భూమి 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 ఎందుకట్లా నేనంటే ఇష్టమని ఒక్క మాట చెప్పకుండా అలా డొంక తిరుగుడని చేస్తున్నావు ఏ ఎందుకు అని చెప్పేసి అడుగుతాడు. నన్నేం అడగండి అని చెప్పేసి అనుకుంటూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది భూమి. ఇంకా గగన్ వీళ్ళందరికీ కూడా కేక్ కట్ చేసి మీరా అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ పరిగెత్తుకుంటూ ఇందు బింది దగ్గరికి వస్తాడు. చూసావా కేక్ తినిపించాను, సంతోషమా మీకు అని చెప్పేసి అడుగుతారు. ఏంట్రా అన్నయ్య కరెంటు తీసేసి మరీ మమ్మల్ని ఫూల్ చేయాలనుకుంటున్నావా? కేక్ నువ్వు తినిపించానంటే మేము నమ్మడానికి ఏమీ చిన్నవాళ్ళం కాదురా, కళ్ళారా చూస్తే తప్ప నాతో ఛాలెంజ్ చేసావని కరెంటు పీకిచ్చేసింది నువ్వేనా అని చెప్పి అడుగుతుంది. ఏమే ఏమే కళ్ళు పోతాయే, నేను కరెంటు పీకిచ్చేయటమేంటే అని చెప్పేసి అనగానే, మరి లేకపోతే భూమికి నువ్వు కేక్ తినిపించావంటే మేము నమ్మాలా, తీసుకోరా కేకు అని చెప్పేసి ఇంకా కేక్ అందరూ తింటూ ఉంటారు. ఇంకా అందరూ కూడా డిన్నర్కి కూడా ఇన్వైట్ చేస్తారు. అప్పుడు పిన్ని అప్పుల దగ్గరికి వచ్చి, ఏంటమ్మాయి మర్చిపోయావా, ఆ గగన్ గాడిని తరిమి తరిమి కొట్టాలని చెప్పింది నువ్వే కదా, మరేంటి ఇంకా ఏం ఆలోచించలేదు, ఇంకా వాడు ఇక్కడ కేక్ తినుకుంటూ డిన్నర్ చేసుకుంటూ మన కళ్ళ ముందే కనిపిస్తున్నాడు, కాసేపు ఆగితే మీ అమ్మాయి ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అనేసరికి ఇంకా పిన్ని అసలే ఆలోచన అందటం లేదు, ఇంకా ఇంకా నన్ను రెచ్చగొట్టుకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇలా ఉండగా భూమి గగన్లు మరి ప్రేమగా మాట్లాడుకోవడానికి ఒక అవకాశం అంటూ కృష్ణప్రసాద్ కల్పించాలి అని చెప్పేసి అనుకుంటాడు. Thanks for watching.